కఠినమైన పరిస్థితుల్లోనే మనలో మెజారిటీ దేవుని వైపు తిరిగాం. ప్రతికూలతలు, శ్రమల కొలిమి వలనే మనలో మెజారిటీ దేవుని వైపు తిరిగాం. ఎంతమంది ఒప్పుకుంటారు? ఇక ఆయన చూసుకుంటాడు, నువ్వు ఏ టైపులో కొడితే లైన్లోకి వస్తావు, ఎలా నువ్వు టర్న్ అవుతావు అనేది ఇక బ్యాలెన్స్ చూసి ఇక ఆయన ఆ సిచ్యువేషన్స్ కల్పించడం తప్ప బలవంత పెట్టడు. కొంతమంది బాధల దెబ్బకి ఏమంటారు తెలుసా? ఏం బాధలు రా బాబు, దేవుడు కనపడ్డాడు రా అంటారు. అవునా? అంటే బాధల స్థాయి తీవ్రమైతే దేవుడు కనపడతాడు అనమాట. మనిషి కంటే ఇక దేవుడిని ఎత్తుకుంటాడు. దేవుడు కనపడ్డాడు రా నాకు అంటారు. అంటే ఏందో ఒక రేంజ్కి వెళ్ళిపోయింది నాకు చట్లని. అంటే మనిషి మీద దేవుడు ఏ రేంజ్లో పనిచేస్తే వీడు దేవుణ్ణి వెతుకుతాడో ఒకసారి ఆలోచించండి మానవుడు. అది ఇలాంటి పరిస్థితులను నువ్వు ఎవరి కోసం మొరపెడుతున్నావు వాళ్ళ జీవితాలు అనుమతిస్తాడు దేవుడు. రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నీ ప్రార్థనకు జవాబుగా దేవుడు వాళ్ళని దర్శిస్తాడు. రెండవది, కొంచెం టైం తీసుకుంటుంది. ఒకవేళ వాళ్ళు మెత్తని హృదయం గలవారై టర్న్ అయ్యే అవకాశం ఉంటే కొంచెం టైం తీసుకుంటుంది, మొత్తం మీద వర్క్ అయిద్ది. వాళ్ళని బెండ్ చేసి నీకు ఇవ్వటానికి టైం తీసుకుంటుంది. మనదంతా తపన ఎవ్వరం ఇట్టనగానే అయిపోవాలంతానే. ఏమండి, ఇప్పుడు గొడ్రాలు దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నాకు సంతానం ఇవ్వంటే ఒక అద్భుతం చేసి బిడ్డని ఇస్తాడు. నువ్వు వెళ్ళి చెక్ చేయించుకుంటే నువ్వు గర్భవతి అమ్మ అని వైద్యుడు చెప్తాడు. ప్రభువా నీకు స్తోత్రం, నాకు గర్భమునిచ్చినందుకు, రేపే కాన్పవ్వాలి. ప్రభువా నేను 9 నెలలు మొయ్యలేనంత ఓపిక నాకు లేదు, అన్ని పత్యాలు నేను ఉండలేను ప్రభువా, అర్థం చేసుకో, రేపే కాన్ప అయిపోవాలి యేసు నామంలో అంటే ఆయన చూస్తాడు. ఇక ఇది మరీ తపనలాగా ఉంది. గొడ్రాలుగా నువ్వు ఉన్నావు, గర్భఫలం ఇచ్చాను, దానికి ఒక క్రమం ఏర్పరిచాను. నేను ఇచ్చినటువంటి ఆ పరమాణువు కంటే చిన్నదైనటువంటి ఆ చిన్న కణం ఒక వ్యక్తిగా రూపుదిద్దడానికి, ఒక శరీరంగా ఆకృతి ఏర్పరచుకోవడానికి 9 మాసాల కాలం పడుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను పెట్టిన క్రమం అది, ఆ క్రమములోనే రావాలి బయటికి. లేదు ప్రభువా నాకు వన్ డేలోనే కాన్పు అయిపోవాలి ప్రభు అంటే అయిపోయింది. ఇంకా మళ్ళీ చెక్ చేయించుకుంటే పోయింది తల్లి అంట. దేవునికి స్తోత్రం. అప్పుడు నీ భాషలో కాన్పు అయినట్టు. ఎంతమందికి అర్థమైంది? ఇట్లాంటివి బాగా అర్థమవుతాయి. నీవు ఎప్పుడైతే ప్రార్థించడం మొదలు పెడతావో, మొర్ర పెట్టడం మొదలు పెడతావో, హృదయములెరిగిన దేవుడు సంబంధిత వ్యక్తుల్ని దర్శించడం మొదలు పెడతాడు. మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా వాళ్ళని దర్శించటం, వాళ్ళతో మాట్లాడటం, కొన్ని ప్రతికూల పరిస్థితులు వాళ్ళకు వచ్చేటట్టు అనుమతించటం, వాళ్ళని నలగొట్టే పరిస్థితులు వాళ్ళకి రప్పించటం రాణిస్తాడు. వాటి ఫలితంగా కొంతమంది మెత్తన చేయబడి విరిగి నలిగిన హృదయం గలవారై దేవుని వైపు బెండవుతారు. కొంతమంది ఏమో ఇంకా కఠినపరచబడి నిత్య నరకానికి సిద్ధమవుతారు. అర్థమైందా? అదేందయ్యా మార్చమంటే నరకానికి సిద్ధం అవటం ఏంటంటే, వాడు హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, ఆమె హృదయాన్ని కఠినపరుచుకుంది. వారి వ్యక్తిగతం అధిక. తమంతట తామే హృదయాలను కఠినపరుచుకున్నప్పుడు, తమంతట తామే ఆత్మలను అమ్ముకున్నప్పుడు, తమంతట తామే దేవుని విసర్జించినప్పుడు, తమంతట తామే దేవుని స్వరమునకు చెవినియకుండా రెండు చెవులు గట్టిగా మూసుకున్నప్పుడు తమ నాశనానికి తామే కర్తలు. దేవుడు కర్తగాడు, నువ్వు కర్తగావు. అది నీ బిడ్డైనా, భర్త అయినా, కొడుకైనా, కూతురైనా, తల్లైనా, తండ్రైనా, అయ్యైనా, అమ్మైనా, ఎవరైనా ఆశ ఉంటుంది నీకు. ఇంకా చెప్పాలంటే ఒక విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? జస్ట్ వాళ్ళు నీకు జన్మనిచ్చినందుకు నీ తల్లిదండ్రి రక్షించబడాలని నీకుంటుంది. ఎందుకంటే నిన్ను కన్నారు గనుక. మా అమ్మ అయ్యా రక్షణ పొందాలి ఏసయ్యా, వాళ్ళిద్దరూ బాప్తీసం పొందాలి ఏసయ్యా, నిత్య జీవంలో ఉండాలి ఏసయ్యా అని ఏదో వాళ్ళు నీకు జన్మనిచ్చి ఏదో కాస్త పెంచారని అంత ప్రేమ. నీకు ఒక సంగతి తెలుసా? నీకేమో వాళ్ళు జన్మనిచ్చిన వాళ్ళు, నీకు తల్లిదండ్రులు, కానీ వాళ్ళు దేవునికి ఏమవుతారో తెలుసా? కన్న బిడ్డలు. తల్లిదండ్రుల మీద బిడ్డ తీపి గొప్పదా, బిడ్డల మీద తల్లిదండ్రి తీపి గొప్పదా? మీరు చెప్పండి. అబద్ధాలు ఆడకుండా తెలివిగా నాకు ఆన్సర్ చేయండి. బిడ్డల మీద తల్లిదండ్రుల తీపి గొప్పదా, తల్లిదండ్రుల మీద బిడ్డల తీపి గొప్పదా? నంబర్ 1లో ఎవరు వస్తారు? అమ్మా నానే వస్తారు. ఎందుకో చెప్తా. పురిటి కందగా నువ్వు పుట్టిన దగ్గర నుంచి నిన్ను నువ్వు మళ్ళా శుభ్రం చేసుకునే తెలివి నీకు వచ్చిన దాకా A to Z మొత్తం అమ్మే చేసుద్ది, అమ్మే చేసుద్ది. ఆ చేసే దినములలో ఒక్క దినములో ఒక్కసారి కూడా నిన్ను అసహించుకోదు. చీ దరిద్రుడు అనదు, చీ చండాలుడు అనదు. నువ్వు ఎన్నిసార్లు ఒకటి చేసినా, ఎన్నిసార్లు రెండు చేసినా, ఎన్నిసార్లు నోటి వెంట ముక్కుల వెంట సాగర్లు విడుదల చేసిన తన పవిట చెంగుతో ప్రేమగా శుభ్రపరచుకుంటుంది అమ్మ. మళ్ళీ కొంచెం సేపు అయ్యాక ఆమెకి చెమట పోస్తే అదే పవిట చెంగు తీసుకొని తుడుచుకుంటుంది. ఇంత ఫీలింగ్ ఉండదు అమ్మకి. అది అమ్మంటే.
అమ్మంటే అది. కనీసం నిన్ను నువ్వు శుభ్రం చేసుకునే జ్ఞానం నీకు వచ్చిందాకా, నిన్ను నువ్వు శుద్ధి చేసుకునే జ్ఞానం నీకు వచ్చిందాకా అమ్మ నిన్ను గుండెల మీద మోసిద్ది, నీకు మొత్తం శుభ్రం చేసి. అదే అమ్మ మంచాన పడితే, అదే అమ్మ నడవలేని స్థితికి వస్తే 4 రోజులు అమ్మకు చేయాలంటే నీ బతుకు బయటపడిద్ది. నీ బతుకు బయటపడి పెట్టుకొని తిరుగుతూ ఉంటావు, పెట్టుకొని తిరుగుతూ ఉంటావు. నీ బతుకు 24 సణుగుతావు. ఏమ్మా కాళ్ళు పనిచేయాల, మైండ్ పనిచేయట్లేదా? కొంచెం చెప్పొచ్చుగా, బయటికి వెళ్ళాలని చెప్పి చావచ్చుగా. పనికి మాలిందానా, సచ్చిందాని కాదు బతికిందాన్ని నా కర్మకు దాపురించావు. పెద్ద గుంపును కన్నావుగా, ఆస్తులు పంచిచ్చావుగా, నా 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 మీద పడి చచ్చావు. ఆ రెండో దాని దగ్గర చావచ్చుగా, మూడో దాని దగ్గర చావచ్చుగా, నీ కొడుకు ఉన్నారుగా వాళ్ళ దగ్గర చావచ్చుగా. నా కర్మ కొద్దీ దరిద్రపదాన దరిద్రపదాన అన్న కూతుళ్ళు కొడుకులు ఇంతమంది. అబద్ధాలు ఆడుకుని చెప్పండి, ఎంతమంది ఒప్పుకుంటారు? ఒప్పుకోండి, మర్యాదకు చేతులెత్తి షో చేయవాకండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ నిన్ను నువ్వు శుద్ధి చేసుకునే తెలివి నీకు వచ్చిందాకా సంవత్సరాలు చేసిందే అమ్మ ఏనాడన్నా నిన్ను అసహించుకుందా? ఒక్కసారన్నా అసహించుకుందా? ఇంకా చెప్పాలంటే నీకు మోషన్ కాకపోతే బాధపడింది. నా బిడ్డకి ఏందో మోషన్ కావట్లేదు, కడుపులో ఏదో తేడా వచ్చింది, వాడి ప్రాణానికి ఏమన్నా ప్రమాదమే, ఆమె ప్రాణానికి ఏమన్నా ప్రమాదం. అమ్మ మోషన్కి వెళ్తే తిడతావు దరిద్రపుదానా నువ్వు. అమ్మ మోషన్కి వెళ్తే తిడతావు దరిద్రపోడా నువ్వు. మిమ్మల్ని కాదులే, తిట్టే దరిద్రులు అంటున్నాను నేను. దేవునికి స్తోత్రం. కానీ నువ్వు మోషన్కి వెళ్ళకపోతే అమ్మ ఏడ్చింది, వైద్యుడి దగ్గరికి పరిగెత్తింది. ఎంత తేడా ఉంది అమ్మ ప్రేమకి బిడ్డ ప్రేమకి. వాస్తవమా కాదా? ఎవరికి తీపి ఎక్కువ? ఏ ప్రేమ ఎక్కువ? పుట్టిన ప్రేమ ఎక్కువ, కన్న ప్రేమ ఎక్కువ? ఆ కన్న ప్రేమ, ఆ కడుపు తీపి ఎంత భయంకరమైందంటే ఆ కడుపు తీపి కోసం మహిమను కూడా వదిలిపెట్టి దిగొచ్చాడు భూమి మీదకి. అన్ని కోతల కంటే కడుపు కోత బాధాకరం. వీర జవాన్ కన్ను మూశాడు. మురళీ నాయక్ అనే బిడ్డ కన్ను మూశాడు. 25 ఏళ్ల బిడ్డ యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధంలో చంపటం చావటం సహజం. ఆ చిన్నోడు కన్ను మూశాడు. తను కోరాడట, నేను చనిపోయినప్పుడు నా మీద ఇండియా జెండా కప్పాలి, నా మీద ఇండియా జెండా కప్పాలి నా మీద అని. నా దేశాన్ని ప్రేమిస్తున్నా, నా దేశం కోసం చచ్చిపోతాను నేను. ప్రపంచమంతా మెచ్చుకుంటుంది, కానీ అమ్మ మాత్రం గుండెలు బాదుకొని ఎగిరిపడి ఏడుస్తుంది. అమ్మో నా కొడుకు, నా బిడ్డ, నా బిడ్డ, కడుపు తీపి, కడుపు కోత. అది చూసి నేను కూడా ఏడ్చా.
ఎందుకంటే కడుపు తీపి. ఇక దానికి ఎన్ని చెప్పినా ఆ కడుపు తీపికి మనం ఆన్సర్ చేయలేము, ఓదార్చలేము. అదొక భయంకరమైన వేదన. అది కడుపు కోత, కడుపు తీపి. ఆ కడుపు తీపిని బట్టి, ఆ మాతృవాత్సల్యాన్ని బట్టి, ఆ తల్లి మమతను బట్టి మహిమను వదిలిపెట్టి ఆ కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతల చేత స్తుతి స్వీకరించేటువంటి ఆ మధురమైన అనుభవాలన్నీ విసర్జించి అమ్మో నా పిల్లలని పరిగెత్తుకొచ్చాడు భూమి మీదకి. మా నాయన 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 కడుపు తీపి కోసం వచ్చాడు. ఈరోజు మారని వ్యక్తులు నీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు. నీకు తల్లిదండ్రులు అయితే అసలు సృష్టికర్తకు వారందరూ పిల్లలు, పిల్లలు, పిల్లలు. మరి నీకే ఇంత బాధ ఉంటే మార్పు చెందని వాళ్ళని చూసి ఆయన ఎంత బాధపడతాడో ఒక్కసారి ఊహించు, ఆయన ఎంత క్షోభిస్తాడో ఒక్కసారి ఊహించు. అవునా? మన ప్రేమ ఎక్కువ, దేవుని ప్రేమ ఎక్కువ? మన రెస్పాన్సిబిలిటీ ఎక్కువ, దేవుని రెస్పాన్సిబిలిటీ ఎక్కువ? ఆయనదే. నువ్వంటావు, నా భర్తను ఎందుకు నువ్వు వదిలేసావు ప్రభా, నా భార్యని ఎందుకు వదిలేసావు ప్రభా, నా పిల్లల్ని ఎందుకు వదిలేసావు, నా తల్లిదండ్రులను ఎందుకు వదిలేసావు? ఆయన నీకు తాత్కాలిక బంధం, కానీ అక్షయానుబంధం ఆయనది. ఆ చేతులే నిర్మించిన వాళ్ళందరినీ. మా పెద్ద బావగారిని ఎదిరించాడని చెప్పాను. నా భర్తను ఎందుకు మార్చలేదని ఆమె ప్రశ్న. నా దేవుడి సమాధానం, పిచ్చిదాన, నీకు భర్త కాకముందు నా కొడుకు వాడు, నా కుమారుడు వాడు, నా చేతులతో వాడిని నిర్మించాను. నేను వాడిని కావాలని కఠినపరుస్తానా, నాశనం చేస్తానా? వాడు మార్పు చెందడానికి, వాడు నా వైపు త్రిప్పబడటానికి కావాల్సిన రీతులు అన్ని రీతుల నువ్వు అడిగినా అడగకపోయినా నా వంతు ప్రయత్నం నేను చేశాను. కానీ వాని హృదయాన్ని వాడు కఠినపరుచుకున్నాడు. నేనేం చేయమంటావు? నీకంటే ఎక్కువ బాధ నేను అనుభవిస్తున్నాను అంటాడు. ఆ గతి వానికి పట్టకూడదనే కదా నేను సిలువ మీదకి వచ్చి ప్రాణం పెట్టాను. కానీ నేనెవరిని బలవంత పెట్టి మార్చను, నేను ఎవరిని బలవంత పెట్టను. వాళ్ళు మార్పు చెందడానికి అనువైన పరిస్థితులు నీ ప్రార్థనను బట్టి కల్పిస్తాను. వాటిని బట్టి వాళ్ళ హృదయం కదిలి కఠిన గుండె విరిగి లైన్లోకి వస్తే వచ్చినట్లు, లేకపోతే వాళ్ళు అనుభవించాల్సింది వాళ్ళు అనుభవిస్తారు. గుర్తుపెట్టుకో. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ మాటలు విన్నప్పుడు ఇంకా ప్రార్థన చేసే ఫలితం ఏముంది అనుకోవద్దు. నీ ప్రార్థనల వలననే తరచుగా దేవుడు వారిని దర్శిస్తూ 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 ఉంటాడు. ఒకవేళ మెత్తని గుండె కలిగిన వాళ్ళైతే ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు దేవుడికి.
శతవిధాల దేవుడు ఖచ్చితంగా ప్రయత్నిస్తాడు. అలా ప్రార్థన చేసినప్పుడు కొంతమంది హృదయాలను దేవుడు కదిలిచ్చాడు, వాళ్ళు లోబడ్డారు, రక్షణ కూడా పొందారు నా ప్రార్థన విని. కొంతమంది మారలా. మారలా. గుర్తుపెట్టుకో, కొంతమంది నువ్వు రక్షణలో నడిపించిన వాళ్ళు మళ్ళా బలహీనపడి నీకు కనపడతారు. వాళ్ళని గురించి నీకు దిగులైపోయింది, బాధ అయిద్ది, అయ్యో ఎందుకు వీళ్ళు ఇట్లా మళ్ళా లోకంలో కలుస్తున్నారు, ఎందుకు మళ్ళీ వీళ్ళు ఇట్లా పాపంలో పడుతున్నారని. గుర్తుపెట్టుకో, మనుషులు వాళ్ళేం దేవుడు కాదు, మనుషులు. చెప్పు, ఎవరు? మనుషులు. మనుషులు పరిపూర్ణులు కాదు, అసంపూర్ణులు. పూర్ణులు నిలబడదాం అనుకుంటారు, కొన్నిసార్లు శోధింపబడి బలహీన పడిపోతారు. అయితే పడ్డ ప్రతి వారిని చూసి నువ్వు కృంగిపోయావు అంటే చివరికి నువ్వు పోతావు. నీ చేతనైతే ఒక ప్రార్థన చేసి, దేవా జారి పడ్డట్టున్నాడు లేవనెత్తు, జారి పడ్డట్టుంది లేవనెత్తమని అప్పచెప్పటమే నీ పని. ఆయనే చూసుకుంటాడు. ఆయన చేతికి అప్పగించుకున్న బిడ్డల్ని మంచానేసైనా మార్చుకుంటాడు. అర్థమైతే కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా. వీడు మామూలుగా మారట్లేదు, ఈమె మామూలుగా మారట్లేదు అంటే మంచం పాలు చేసైనా మార్చుకుంటాడు, చేసైనా మార్చుకుంటాడు, చేసైనా మార్చుకుంటాడు. ఒకప్పుడైతే చాలా అల్లాడిపోయాను నేను స్టార్టింగ్లో. రక్షణలో నడిపించినోడు మళ్ళా బలహీనపడ్డాడని తెలిస్తే కృంగిపోయి అన్నం మానుకొని కూర్చునేవాడిని. వాడు అట్టెందుకు చేశాడు, వాడు అట్టెందుకు చేశాడు, ఈ అమ్మాయి ఎట్లా ఎందుకు చేసింది, ఆ అమ్మాయి అట్లా ఎందుకు చేసింది, అసలు ఏంది ఏమైపోతుంది, వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు, వాక్యం విన్న వాక్యం ఎటుపోతుంది, వీళ్ళని ఎందుకు సైతాన్ని శోధిస్తున్నాడు, సైతానికి ఎందుకు ఛాన్స్ ఇస్తున్నారు, అబ్బాయి వీళ్ళ కోసం సేవ చేయటం దండగా, ఈ దరిద్రులు చీ చా అనుకుంటా అన్నం తిందు వెళ్ళాడు. బా అన్నం అంటే అన్నం, నాకు అన్నం ఆకలి కావట్లే, నా కడుపు రగిలిపోతుందని తిండి మానుకొని గ్యాస్ తెచ్చుకున్నాం. దేవుడు చెప్పాడు, ఇదే కంటిన్యూ అయితే సత్తావురా నువ్వు అని. ఎందుకు ప్రభు అంటే, అంతేరా, మనుషులు పరిపూర్ణులు కాదు, బలహీనులు. వాళ్ళని బలపరిచే పని, పడినా లేపే పని, నడిపించే పని, కాచే పని ప్రధాన కాపరినైన నా పని. నువ్వు నా స్థానాన్ని తీసుకొని అన్నీ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నావు, ఏందిరా నువ్వు చేసేది నీ బొంద అని చెప్పాడు. ప్రార్థన చేయరా నువ్వు, వాళ్ళు తొట్టిల్లకుండా కాపాడు శక్తి గల నాకు ప్రార్థన చేయి, నేను చూసుకుంటా, పడ్డా లేపుకుంటా, పడ్డా లేపుకుంటా. వాళ్ళు బలహీనపడ్డారు, వీళ్ళు బలహీనపడ్డారు, వాళ్ళ వీళ్ళు అని ఈ చూసి చూసి ఇది సణిగి సణిగి నువ్వు బలహీనపడుతున్నావు, అది రానియొద్దు అని దేవుడు నాకు నేర్పాడు. స్తోత్రం చెప్పండి. అయిపోయింది ఇంతవరకు మొదటి భాగం. ఏమర్థమైంది మీకు?
వ్యక్తికి సంబంధించిన విషయం వేరు, వ్యక్తి సంబంధం కాని విషయం వేరన్నాను. వ్యక్తి సంబంధం కాని మిగిలిన సంగతులన్నీ దేవుడు ఈజీగా చేసేస్తాడు. కానీ వ్యక్తికి సంబంధించిన విజ్ఞాపనకు టైం తీసుకుంటుంది, దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అది కూడా సఫలం అవ్వచ్చు, కాకపోవచ్చు. దేవుని చేతిలో సమస్తం ఉంది, ఇలా అంటే అయిపోయింది కదంటే ఇలా సొదొమ వాళ్ళని అనొచ్చు, అనలా. ఇలా నోవహు జలప్రళయంలో ముందున్న వాళ్ళు అనొచ్చు, అనలా. మార్చడానికి ట్రై చేశాడు, మారలా, శిక్షకు అప్పగించాడు. నీ పరిస్థితి అయినా నా పరిస్థితి అయినా అంతే. మొర్ర పెట్టటమే మన పని, కన్నీరు గార్చటమే మన పని, గోజాడటమే మన పని, వాళ్ళని హెచ్చరించటమే మన పని. తర్వాత దేవుడు చూసుకుంటాడు. అప్పచెప్పి ఊరుకోవాలి. ఒకటే డైలాగ్, నిత్య జీవానికి నిర్ణయించబడితే రక్షించబడతా, లేకపోతే పోతా, చేయగలిగింది ఏం లేదు.